నంద్యాలలో మే 1వ తేదీ నుంచి కళారాధన ఉచిత శిక్షణ శిబిరం శిక్షకులతో ఏర్పాట్లపై సమీక్ష సమావేశం డాక్టర్ రవికృష్ణ వెల్లడి. నంద్యాల పట్టణంలో మున్సిపల్ హైస్కూల్ ఆవరణలో కళారాధన సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో 1వ తేదీ నుంచి ఈ నెల 31వ తేదీ వరకు ఉచిత లలిత కళలు, క్రీడల వేసవి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నట్లు కళారాధన నిర్వాహకులు తెలిపారు. స్థానిక కళారాధన కార్యాలయంలో శిక్షణ శిబిరాల నిర్వహణపై శిక్షకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కళారాధన అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ శిక్షణ శిబిరంలో శాస్త్రీయ నృత్యం, ఆధునిక నృత్యం, శాస్త్రీయ సంగీతం, లలిత సంగీతం, వాయిద్య సంగీతంలో గిటారు, కీబోర్డు, మిమిక్రీ, వెంట్రిలాక్విజం, చిత్రలేఖనం, చక్కటి చేతి వ్రాత, హస్తకళలు, సోప్ వారింగ్, ఫ్యాబ్రిక్ పెయింటింగు, పద్య పఠనం, సాంస్కృతిక శ్లోకాలు, కవితాగానం, కవితా రచన, చదరంగం, కరాటే, తాయిక్వాండో, వ్యక్తిత్వ వికాసం వంటి అంశాలలో 22 మంది శిక్షకులతో శిబిరాలు నిర్వహిస్తామని చెప్పారు. మే 31న ముగింపు ఉత్సవంలో బాలబాలికల ప్రదర్శనలు రూపొందించాలని సూచించారు. గత 23 సంవత్సరాలుగా కళాసాధన పేరిట ఉచిత వేసవి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా మే నెలలో 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు నెల రోజుల పాటు కళా సాధన అనే పేరు మీద లలిత కళలు, కొన్ని క్రీడలలో ఉచిత శిక్షణా శిబిరాల్ని నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మే 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు కళారాధన ఆధ్వర్యంలో లలిత సంగీతము, శాస్త్రీయ సంగీతము, శాస్త్రీయ నృత్యం, ఆధునిక నృత్యం, చదరంగం, తైక్వాండో, కరాటే, చిత్రలేఖనము, handicrafts, soap carving, fabric painting, ఇంకా అనేక రకాలైనటువంటి లలిత కళ, నటన, పద్యగానం, సంస్కృత శ్లోకాలు, ఈ విధంగా దాదాపు 20 అంశాల్లో 25 మంది కోచ్లతో పూర్తి ఉచితంగా శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా 300 నుండి 400 మంది బాలలు దీంట్లో శిక్షణ పొందుతున్నారు కళల్లో.